Welcome to Chakri bulls. Upparapalli seniors విభాగానికి వచ్చిన మరొక కొత్త జత అండి. భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మొట్టమొదటిసారిగా సీనియర్స్ విభాగంలోకి దిగుతున్నాయండి. ఓల్డ్ కేటగిరీలో దిగి డైరెక్ట్గా సీనియర్ విభాగంలోకి దిగుతున్నాయి. భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మంచి ప్రదర్శన ఇస్తుందని న్యూ కేటగిరీ విభాగంలో మంచిగా మంచి మంచి బహుమతులు తీసింది గిత్త. అలాగే ఓల్డ్ కేటగిరీ విభాగంలో రెండు పాల్గొని తర్వాత సీనియర్స్ విభాగంలోకి దిగిందండి డైరెక్ట్. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త గిత్త. మొట్టమొదటిసారి ఉప్పరపల్లి సీనియర్స్ విభాగంలో అరంగేట్రం చేస్తున్నాయి. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls నుంచి కోరుకుందాం. భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత. మీరు చూస్తున్నటువంటి గిత్త న్యూ కేటగిరీ విభాగంలో మంచి మంచి ప్రదర్శనలు ఇచ్చిందండి. అలాగే రేగడికొత్తూరు సీనియర్స్ విభాగంలో కూడా షో జతగా ప్రదర్శన ఇచ్చిన ఈ గిత్తలు సీనియర్ బండని రెండు కిన్ రెండు టన్నుల బండని అవలీలగా లాగాయండి. ఇది లోడు గిత్త, అది స్పీడ్ గిత్త. Thank you for watching Chakri bulls.